మనోళ్లు బార్డర్ దగ్గర రెడీగా ఉంటే మన పక్కోళ్ల ఆర్మీ పెద్దోడు కనపడతలేదంట.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అయిపోయి.
ఈ పాకిస్తాన్ ఆర్మీ పెద్దోడు ఈ అసిం మున్నీర్గాడున్నాడే, మనోళ్ళకి పెద్ద పెద్ద డైలాగులు కొట్టాడు మొన్న. అవేంటో తెలుసా? వింటే మీకే నవ్వాగదు. ఒరే భారతీయుల్లారా, ఈ కాశ్మీరుందే అది మాకు జీవనాడి లాంటిదిరా, అది లేకుండా మేం బతకలేం, మీరెంత గీకినా అది మాదే అని తెగ బీరాలు పోయినాడు. ఈయన మాటలు వింటే ఎట్లా ఉందంటే, ఎవడో ఒకడు మన ఊర్లో కాలవ గట్టు మీద కూర్చొని ఈ ఊరంతా నాదే అన్నట్టుంది. ఇంకా ఏం చెప్పాడంటే, మేము వేరు మీరు వేరు, మాది ముస్లిం రాజ్యం మీది హిందూ రాజ్యం అని పాత పాట మళ్లీ పాడినాడు. అబ్బో, వీళ్ళకింకా ఆ పాత చింతకాయ పచ్చడి కావాలంట. ఎవడు పట్టించుకుంటాడు చెప్పండి? అందరూ కలిసిమెలిసి ఉంటుంటే ఈడు మాత్రం ఇంకా మతం పేరుతో గోతులు తవ్వుతున్నాడు. ఇదిగో ఇంకోటి వినండి, మీరు ఏమైనా తేడా చేస్తే మా పాకిస్తాన్ మిమ్మల్ని చీల్చి చండాడుతుంది అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. అబ్బో, పెద్ద పులిరా బాబు. ఈడు చూస్తుంటే నవ్వాపుకోలేకపోతున్నా. మామూలుగా అయితేనే వాళ్ళ సైన్యం చూస్తే జోకర్ల సర్కస్ లాగా ఉంటది. ఇక వీళ్ల పెద్దోడు కూడా అదే లెవెల్లో మాట్లాడుతున్నాడు. మరీ ముఖ్యంగా ఈయన నోరు తెరిస్తే చాలు బార్డర్లో టెర్రరిస్టులు రెచ్చిపోతున్నారంట. ఈయన మాటలే వాళ్ళకి టానిక్ లాగా పనిచేస్తున్నాయేమో. అందుకే మనోళ్లు ఈసారి గట్టిగా బుద్ధి చెప్పాలని చూస్తున్నారు. అయితే హైలైట్ ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈడు మిస్సింగ్ అంటండి. ఇదేందయ్యా ఇది? మనోళ్లు బార్డర్ దగ్గర రెడీగా ఉంటే మన పక్కోళ్ల ఆర్మీ పెద్దోడు కనపడతలేదంట. యుద్ధం వస్తుందని బెదిరిస్తుంటే ఈయన మాత్రం అమ్మో వద్దు బాబోయ్ అని చెప్పి ఎటో పోయినాడు పాపం. ఒకడంటున్నాడు, ఆయన ఫ్యామిలీని తీసుకుని లండన్ పోయి ఉంటాళ్లే, అక్కడ ఏదో పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేశారంట కదా అని. ఇంకొకడేమో చచ్చా అట్లా కాదు, మనోళ్లు గట్టిగా చూపిస్తుంటే బంకర్లో దూరి ఉంటాడు, బయటికి రావాలంటేనే భయమేస్తుందేమో ఆయనకి అంటున్నాడు. అసలు ఏమైందో ఏమో గాని ఈయన మిస్సింగ్ మాత్రం కామెడీగా ఉంది. ఒక పక్కనేమో మనోళ్లు జై జవాన్ అంటూ మీసాలు తిప్పుతుంటే ఆయన గారు మాత్రం జాగ్రత్త తమ్ముడు అంటూ జారుకున్నాడు. పాకిస్తాన్ వాళ్ళు మాత్రం ఇప్పుడు తలలు పట్టుకుని ఉంటాడు, మా ఆర్మీ చీఫ్ ఎక్కడ పోయాడురా బాబు అని వెతుకుతుంటారేమో. అయినా మనకెందుకులేండి, మనోళ్లు సరిహద్దుల్లో కాపలా కాస్తున్నారు కదా, మనం మాత్రం టీవీ పెట్టుకుని ఈ కామెడీ సీన్ చూసి నవ్వుకుందామంతే. మొత్తానికి ఈ అసిం మున్నీర్ గాడి మాటలు మాత్రం కామెడీకి కేరాఫ్ అడ్రస్లా మారాయి. ఆయన మాటలు వింటే అనిపిస్తుంది, బాబుగారు కాస్త తగ్గించండి, మీ దేశం సంగతి చూసుకోండి ముందు అని. కానీ ఏం చేస్తాం, వాళ్ళ కర్మ వాళ్ళది, మనం మాత్రం మన పని మనం చేసుకుంటూ పోదాం. జై హింద్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.